ఏ గుడికి వెళ్ళినా ఏ భక్తులైనా కూడా హుండీలో స్వామివారికి ఒక్క రూపాయి కూడా వేయకండి. ఎందుకంటే తిరుమలలో కూడా స్వామివారికి ఒక రోజుకి 2.5 కోటి నుంచి 3 కోట్ల రూపాయల వరకు ఆదాయం వస్తుంది. కానీ ఒక్క రూపాయి కూడా స్వామివారి సేవకు వినియోగించబడడం లేదు. పుష్పాలు డోనర్లు ఇస్తారు, వస్త్రాలు డోనర్లు ఇస్తారు, ప్రసాదాలు డోనర్లు ఇస్తారు, అలంకారాలు ఉత్సవాలు డోనర్ల దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుంటారు. కానీ హుండీలో నుంచి ఒక్క రూపాయి కూడా స్వామివారికి సేవకు అని వాడేదే లేదు. పచ్చకర్పూరం కస్తూరి కూడా స్వామివారికి డోనర్లు ఇస్తున్నారు. హుండీ డబ్బుల్లోంచి టీటీడీ కొనడం లేదు. మిగిలిన కాంట్రాక్టుల కింద కాంట్రాక్టర్స్కి వెళ్ళిపోతున్నాయి. కానీ స్వామివారికి అని ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టబడడం లేదు. కాబట్టి భక్తులు ఎవ్వరూ హుండీలో ఒక్క రూపాయి కూడా వేయకండి. ఏదైనా ఉంటే స్వామివారికి సేవలు చేసుకోండి. స్వామివారి ధూపదీపాలు లేని గుళ్ళల్లో వెళ్ళి అర్చకులకు జీతభత్యాలకు, దేవుడికి నైవేద్యాలకు డబ్బులు డొనేషన్ ఇవ్వండి. ఎక్కడ ఏ గుడిలో ఇచ్చినా అది స్వామివారికి చేరుతుంది, మీకు పుణ్యం వస్తుంది.